యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో జనని స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన టాలెంట్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వివిధ పాఠశాలల నుండి పాల్గొని తమ ప్రతిభను కనబరిచి విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు సంస్థ సారథ్యంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొని నగదు బహుమతి, మెమంటోలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో జనని స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన talent test two thousand twenty five సంవత్సరంలో వివిధ పాఠశాలల నుండి పాల్గొని తమ ప్రతిభను కనపరిచి విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు సంస్థ సారథ్యంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొని నగదు బహుమతి, మెమంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగం ఉపేందర్ రెడ్డి, congress పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు Dusari Manjula, Ekashila public school principal Indira, Everest high school principal Anitha, సంస్థ చైర్మన్ మైధం భాస్కర్, అధ్యక్షులు పేరపు ఆనంద్, కన్వీనర్ కుంతవల్ కమలాకర్, congress నాయకులు ఆలేటి అనిల్, ముదిగొండ శ్రీకాంత్, మధురి శ్రీకాంత్, జూకంటి కృష్ణ, వల్ల హరీష్ తదితరులు పాల్గొన్నారు.
వేల ఇరవై ఐదు ఇరవై ఐదు తారీఖు మన ఆలయ స్థాయిలో పదవ తరగతి విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించాము. మొత్తం రెండు వందల ఇరవై మూడు మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఆలేరు మండలంలో ఫస్ట్ టైం రెండు వందల ఇరవై మూడు మంది విద్యార్థులు పాల్గొనడం ఫస్ట్ టైం మన ఆలేరు మండల చరిత్రలోనే. ఈ సందర్భంగా విద్యార్థులందరినీ ఒక ఏకతాటి మీద తీసుకురావాలి, వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ చేయాలి. ఎలాగైతే ఓఎంఆర్ షీట్ కానీ ప్రతిదీ ప్రతి క్వశ్చన్ క్వశ్చన్ కూడా విద్య ఎవరైతే లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ నిపుణుల చేత తయారు చేయించి మరీ మేము క్వశ్చన్ పేపర్ తీసుకురావడం జరిగింది. అలాగే మన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారు కూడా మన పోస్టర్ ఆవిష్కరణ చేసి వారి ఆశీర్వాదం కూడా చేశారు.
చక్కటి కార్యక్రమం. విద్యార్థులు ఉన్నటువంటి ప్రతిభను వెలికితీసి వాళ్ళ టాలెంట్ గుర్తించి ఇంకా పోటీ పరీక్షలు రాయడానికి ఇదొక మంచి మార్గంగా ఏ బిడియం లేకుండా ఏ ఇబ్బంది లేకుండా ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం వల్ల వాళ్ళ ప్రతిభను గుర్తించడే కాకుండా రేపు ఏ పరీక్షకు పోయినా ధైర్యంగా ముందుకు పోవడానికి ఇది ఒక మంచి మార్గం. నిజంగా కూడా మీ జనని స్వచ్ఛంద సంస్థను అభినందిస్తూ ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఇంకా ఎంతో మంది విద్యార్థులు వాళ్ళ పోటీతత్వాన్ని పెంచుకొని వాళ్ళ టాలెంట్ నిరూపించుకునే ఒక వేదిక వేసినందుకు నిజంగా మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మీ జనని స్వచ్ఛంద సంస్థకు ప్రభుత్వ పరంగా కానీ అవసరమైతే మా బిర్లా ఫౌండేషన్ ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మీ జర్నీ సంస్థ ఇంకా చేయాల్సిందిగా మీ అందరినీ అభినందిస్తూ, అన్ని విధాల మీకు కూడా మా సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి.